ఫ్యాక్టరీని సీసీఐ ఫ్యాక్టరీని
తెరిపించాలి. తెరిపించాలి. తెరిపించాలి.
సీసీఐ ఫ్యాక్టరీని కేంద్ర ప్రభుత్వం సీసీఐ ఫ్యాక్టరీని సిపిఐ ప్రజా పోరాటాలు సిపిఐ ప్రజా పోరాటాలు.
తెరిపించాలి. తెరిపించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని వెంటనే ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని సిపిఐ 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 ప్రజా పోరాటాలు.
తెరిపించాలి. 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 జిందాబాద్. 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 వర్ధిల్లాలి.
ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి. జిల్లాలో గత అనేక సంవత్సరాలుగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక రైలు రోకో ఉద్యమాలు కానీ, రస్తా రోకోలు కానీ, ధర్నాలు కానీ, ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ తెరిపించాలా, తర్వాత ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించాలా, అదేవిధంగా ఒక టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయాలా, ఆదిలాబాద్ గిరిజనులు ఉన్న జిల్లాలో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలా అని అన్నిటికన్నా తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఆదిలాబాద్ ఆర్మూర్ రైల్వే, ఇది ఆదిలాబాద్ జిల్లా ప్రజల కళ. ఇది అనేక సంవత్సరాలుగా ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైల్ వయా నిర్మల్ పోతే 200 కిలోమీటర్లు మనకు తగ్గుతాయి భారం. ప్రతిసారి ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ పోతే దాదాపు మహారాష్ట్ర సగం తిరిగి 200 కిలోమీటర్లు మహారాష్ట్ర అంతా తిరిగిపోయి 200-300 కిలోమీటర్లు వచ్చే హైదరాబాద్కు 500 చిల్లర కిలోమీటర్లు పోయి మరి డబ్బులు ఎక్కువ పోతూ ఉన్నాయి. ఆ తర్వాత డబ్బులతో పాటు ప్రయాణం కూడా లాంగ్ చాలా దూరం అయిపోతూ ఉంది. కాబట్టి వెంటనే మేము ఈ బీజేపీ ప్రభుత్వం చేసిన అసమర్థత ఇది కేంద్ర ప్రభుత్వం చేయాల్సింది. కేంద్ర ప్రభుత్వం అసమర్థత వల్ల, బీజేపీ వల్ల ఇవాళ దేశంలో గుజరాత్కే పరిమితం అయిపోయి నిధులు విధులన్నీ భారతదేశంలో సంపద అంతా తెలంగాణ సంపదని, ఆంధ్రప్రదేశ్ సంపదని, ఇక్కడ సౌత్ ఇండియా సంపద ఏదైతున్నదో నార్త్ ఇండియాకి పెడతాడు. గుజరాత్, రాజస్థాను మరియు బీజేపీకి సంబంధించిన రాష్ట్రాలలో మొత్తం మన సౌత్ ఇండియా, కేరళ, మద్రాస్, తమిళనాడు ఇవన్నీ, ఈ గోవా ఇవన్నీ నిధులు కూడా అక్కడ పెట్టేసి మన గుత్త చేతుల ముండ ఒకటి అన్నట్టు బీజేపీ వాడి మోసాన్ని గుర్తించాలని ప్రజలు ఇవాళ బీజేపీపై ఇవాళ మన పోరాడాల్సిన అవసరం ఉన్నది. మతోన్మాదం, కులం మతం అనుకుంటే ఇవాళ ప్రజలు దోసుకుంటా ఉన్నారు. దీన్ని నిర్వహించాలి. దీని కొరకు మరీ ఉద్యమం చేయాలా. ఇంకా సిపిఐ పార్టీ అతి త్వరలో ఈ హక్కుల కొరకు సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైలు, ఎయిర్పోర్టు, టెక్స్టైల్ పార్కు, అట్లే గిరిజన యూనివర్సిటీ, ఈ 5 అంశాల మీద సిపిఐ ఎప్పుడు ఎల్లప్పుడూ పోరాడుతాయి, సాధించే వరకు సిపిఐ పార్టీ పోరాడుతాయని చెప్పేసి మరి దీంట్లో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని అన్ని వర్గాలు పాల్గొని రేపటి రోజు పోరాటం చేయబోదానికి పాల్గొనాలని చెప్పి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి పిలుపునిస్తా ఉంది.